Hi viewers, welcome back to women's pregnancy care. ఈరోజు మన టాపిక్ వచ్చేసి మనం ఇంట్లోనే pregnancy test ఎలా చేసుకోవాలి అనేది చూద్దాం. మనం ఈ pregnancy test ఎప్పుడు చేయాలి అంటే మనకి పీరియడ్ ఎప్పుడైతే క్రాస్ అవుతుందో 2 వీక్స్ అయితే గ్యాప్ ఇవ్వండి. ఆ తర్వాత మీరు ఈ టెస్ట్ చేస్తే మీకు బెస్ట్ రిజల్ట్ అనేది వస్తాయి. ఇది ఏ టైంలో ఎక్కువ చేస్తే బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి అంటే ఎర్లీ మార్నింగ్ మీరు యూరిన్ కలెక్ట్ చేసుకుని దాని ద్వారా మీరు చేస్తే కనుక బెస్ట్ రిజల్ట్ వస్తాయి. దీనికోసం మార్కెట్లో చాలా రిలేటెడ్ కిట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో పెగా అని, ఐకోన్ అని, మీ ఇష్టం ఎలాంటి కిట్ మీరు తీసుకొచ్చుకున్నా దాన్ని ఎర్లీ మార్నింగ్ యూరిన్ని మీరు కలెక్ట్ చేసుకొని సో 2 డ్రాప్స్ అయితే కనుక మీరు ఆ కిట్లో ఉన్న చూపిస్తున్న దాంట్లో మీరు వేస్తే మీకు ఒక 5 మినిట్స్ కనుక ఒక ఫ్లాటెడ్ సర్ఫేస్లో మీరు పెట్టి 2 మినిట్స్ వెయిట్ చేస్తే మీకు రిజల్ట్ అనేది వెంటనే వచ్చేస్తుంది. అందులో 2 లైన్స్ కనుక మీకు వస్తే మీరు ప్రెగ్నెంట్ అని, ఒకవేళ కనుక ఒక్కటే లైన్ వస్తే మీరు ఖచ్చితంగా ప్రెగ్నెంట్ అయితే కాదు. మీరు కొంచెం ఇంకోసారి గ్యాప్ ఇచ్చుకుని మళ్ళీ ఇంకొకసారి టెస్ట్ చేయండి. అలాగే కనుక ఒక లైట్గా ఒక్కొక్క లైన్ ఒక్కొక్కసారి కనిపిస్తుంది, 2 లైన్స్లో ఒక లైన్ లైట్గా కనిపిస్తే కనుక ఫైంట్గా అది కూడా మీరు ప్రెగ్నెంట్ అనే అర్థము. ఒక 1 వీక్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి కనుక మళ్ళీ చేస్తే అది ఖచ్చితంగా డార్క్ అయ్యే ఛాన్సెస్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఇలా ఉంటే కనుక మీరు ఖచ్చితంగా గైనకాలజిస్ట్ని సంప్రదించండి. Thank you so much for watching my video and please subscribe and like my channel. Thank you.